ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన హదీస్ దైవం పైన భారం. హజరత్ జాబీర్ బిన్ అబ్దుల్లా రజల్లాహు తఆలా ఉల్లేఖనం ప్రకారం ధర్మ పతన జరిగే సతత సమరంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి నజద్ వైపుగా పయనమై వెళ్ళారు. తాను కూడా అందులోనే పాల్గొన్నానంటూ ఇలా వివరించారు జాబీర్ బిన్ అబ్దుల్లా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తిరుగు ప్రయాణంలో నేను కూడా ఆయనతో పాటు ఉన్నాను. ఆ సమయంలో మధ్యాహ్నం విశ్రాంతి కోసం ఒక లోయలోకి దిగాము. అక్కడ అన్ని తుమ్మ చెట్లు ఎక్కువగా ఉన్నాయి. సహాబాలు కూడా ఆ చెట్ల ఛాయల్లో వెళ్ళిపోయారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఒక తుమ్మ చెట్టు క్రింద విశ్రాంతి కోసం నడుము వాల్చారు. ఆయన తన ఖడ్గాన్ని చెట్టుకు వేలాడదీశారు. మేము కాసేపు నిద్రపోయాము. అకస్మాత్తుగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంఠం వినిపించింది. ఆయన మమ్మల్ని పిలిచినట్టు అనిపించింది. మేము ఆయన వద్దకు వెళ్ళాము. ఆయన వద్ద ఒక పల్లెవాసి కూర్చొని ఉన్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, నేను నిద్రపోతూ ఉండగా ఈ వ్యక్తి నా ఖడ్గాన్ని లాక్కున్నాడు. నేను వెంటనే మేల్కొన్నాను. చూస్తే అతని చేతిలో ఖడ్గం ఉంది. నా భార్య నుండి నిన్ను ఎవరు రక్షిస్తారు అని అన్నాడు అతను. నేను అల్లాహ్ అని అన్నాను. అది వినగానే అతని చేతి నుండి ఖడ్గం కింద పడిపోయింది. దాన్ని నేను తీసుకున్నాను. అదేదో చూడండి, ఈ కూర్చున్న వ్యక్తే అతను. ఇంత జరిగినా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతీకారం తీర్చుకోలేదు. బుఖారీ కితాబుల్ ముగాజీ. వివరణ: దైవం మీద భరోసా, దృఢ సంకల్పం, స్థైర్యానికి ఎంతో ఉన్నతమైన ఉదాహరణ అది. అంతటి అపాయకరమైన స్థితిలోనూ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆందోళన చెందలేదు. అతి ప్రశాంతంగా అల్లాయే రక్షిస్తాడు అని సమాధానం ఇచ్చారు. వాస్తవానికి అల్లాయే ఆయనను కాపాడాడు. ఈ సంఘటనలో ఆయనలోని ఎంతో సుగుణం వ్యక్తమయ్యింది. తన ప్రాణ శత్రువు పట్ల కూడా ప్రతీకారం తీర్చుకోలేదు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అంతటి ఉన్నతమైన సౌశీల్యత కారణంగానే ఆయన శిక్షణలో సుగుణవంతులైన వారు తయారయ్యారు. సుబహానల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.